నమస్కారం. ముందుగా మీడియా మిత్రులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి మీకు చీరాల నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ఎన్నికల పరిస్థితుల్లో నేను కాంగ్రెస్ పార్టీకి ఎంత సేవ చేశానో మీ అందరికీ విదితమే. మరి ముఖ్యంగా చీరాల ప్రజలందరికీ తెలుసు, గత 10 ఏళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి అక్కడి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి నియోజకవర్గ స్థాయిలో ఎంత కృషి చేసో పార్టీలో యూత్ కుర్రాళ్ళతో కానించి మెన్ దాకా ప్రతి పెద్దల్ని పూర్వీక కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎప్పటి నుంచో ఉన్నటువంటి కాంగ్రెస్ వాదుల్ని ఇళ్ళకెళ్ళల్లా పెద్ద పెద్ద అందే నరసింహరావు లాంటి వాళ్ళని, కనకలింగేశ్వరరావు లాంటి వాళ్ళు, అలాగే పెద్ద పెద్ద సీనియర్ కాంగ్రెస్ పందిరిపల్లి కానించి చీరాల ఇటు ఈపిరిపల్లి అన్ని మండలాలు దేవునితల కానించి అన్ని చోట్ల పెద్దలు కాంగ్రెస్ వాళ్ళు ఇళ్ళకెళ్ళి వాళ్ళని సన్మానించి కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ తీసుకొచ్చారు. అలాగే నూతన కమిటీలు, వార్డు కమిటీలు ఎన్నో కమిటీల్లో ఇచ్చి అలాగే రాజకీయంగా ఎందరికో ఉన్నతమైన పదవులు జిల్లా స్థాయిలో పదవులు వేయించి ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీడియా సోదరుల కాడి నుంచి ప్రజలందరికీ తెలిసింది. కాంగ్రెస్ పార్టీ వల్ల ఎంత లాభం ఉందో, కాంగ్రెస్ పార్టీ వల్ల ఎంత దేశానికి అభివృద్ధి ఉందో, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తే దేశం ఎంత బాగుండిద్దో ప్రజల్లోకి తీసుకెళ్ళిన వ్యక్తిని నేను. ఇందిరమ్మ యాప్ కానీ అలాగే కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ గారు వచ్చిన తర్వాత ర్యాలీ కానీ పెట్టి చేశాను. కానీ కనీస సమాచారం లేకుండా నన్ను పరిగణలో తీసుకోకుండా కొంత కాంగ్రెస్ పార్టీ నన్ను పక్కన పెట్టి టికెట్లు కొంత అవగత రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా రావడం వల్ల మేడం గారు ఏం జరిగిందో కూడా తెలియని పరిస్థితులు టికెట్లు ఇచ్చేయడం జరిగింది. కొంతమందికి వైసీపీ నుంచి ఎమ్మెల్యేలకి ఇవ్వటం అనేది న్యాయమని నేను చెబుతున్నాను. పార్టీ బతకడం కోసం వైసీపీ నుంచి వచ్చిన ఇన్ఛార్జీలకి ఎమ్మెల్యేలు అందరూ తీసుకున్నారు. ఆ నేపథ్యం నుంచి ఏమాత్రం తప్పులేదు. ఒక మాట చెప్పి రంగారావు గారు ఎప్పటి నుంచో పార్టీని కష్టపడి పనిచేస్తున్నాడు, ఆ పార్టీని బతికిస్తున్నాడు, తన సొంత నిధులు ఖర్చు పెట్టుకుని పార్టీని ఎంతో ముందుకు తీసుకొచ్చాడు, తనకు ఒక కేడర్ని కల్పించాలని ఒక భావం కూడా లేకుండా ప్రవర్తించడం అనేది చాలా అన్యాయం. మరి ఆ నేపథ్యంలో నేను రెబల్ కాంగ్రెస్ ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే మరి నేను దళిత సామాజిక వర్గం చెందినవాడు కాబట్టి నా వాళ్ళు నాకు ఎంతో అండగా నన్ను ఎప్పుడు కూడా ప్రతి కార్యక్రమానికి కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, బీసీ మైనార్టీలో మరి ముఖ్యంగా నా సామాజిక వర్గం వాళ్ళు ఎప్పుడు పెద్దల కంటే కూడా కుర్రోళ్ళంతా కూడా నన్ను ఎంతో ప్రేమగా ఆప్యాయతంగా మా రంగమ్మ, మా అన్న, మా బావ అనుకుంటా నా ఎన్నంటూ ఉంటూ ఎప్పుడు నన్ను నడిపిస్తూ ఉంటారు. వాళ్ళు ఒకవేళ ఏదైనా పార్టీలో అటు ఇటు వెళ్ళినా కానీ నిజానికి ఈరోజు ఓటుకి నేను సిద్ధమైతే ఖచ్చితంగా నన్ను వాళ్ళు గెలిపిస్తారని మనస్ఫూర్తిగా ఓట్లు వేయిస్తారని నమ్మకంతోనే ఈ రెబల్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశాను, దానికి నామినేషన్ వేశాను. రేపు ఆల్రెడీ స్క్రూటినీలో పాస్ అయ్యాను. నాకు రేపు సింబల్ ఖరారు అవుతుంది. నేను వాళ్ళతో చర్చించుకొని ఈ విధానాన్ని వాళ్ళ మాట కూడా తీసుకొని వాళ్ళతో పయనం చేద్దామని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాను. జరిగింది. కలిసి పనిచేద్దాం. మీరుంటే చీరాల నియోజకవర్గంలో ఎంతో గెలవడానికి అవకాశం ఉంది, నాకు మీరు ఉండాలి, మీరు కాంగ్రెస్ పార్టీ కాబట్టి, కాంగ్రెస్ పార్టీ ఎంతో కష్టపడి పనిచేశారు కాబట్టి మీరు కావాలని అడగడం కూడా జరిగింది. నాకు తెలియకుండా ఇంత సమాచారం ఇంత కూడా లేకుండా పార్టీ నన్ను అన్యాయం చేసింది కాబట్టి నేను ఊడ్చుకోలేకపోతున్నాను, నన్ను మన్నించండి అని చెప్పడం జరిగింది. కాబట్టి నేను పోటీకి సిద్ధంగా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా తెలుసుకుంటే మాత్రం నేను కాంగ్రెస్ పార్టీని ఎప్పుడు వదలను కాబట్టి రెబల్ కాంగ్రెస్గా వేశాను. నా ఓటు బ్యాంకింగ్ నేను నా సామాజిక వర్గంతో పోరాటం చేసి నా ఓట్లు తీసుకొని అవసరమైతే రాహుల్ గాంధీ గారిని కలిసి నాకు ఎందుకు అన్యాయం చేశారనే నిదానంతో నేను ముందుకెళ్ళాలన్న ఉద్దేశంతో ఈ పోటీలో ఉన్నాను. అప్పటికైనా నా ఓటు, నా జాతి, నా సామాజిక వర్గం చూసి, నా ఓటు బ్యాంకింగ్ చూసి నాకు ఉన్నతమైన స్థాయి ఈసారి మరోసారి నాకు ఏదైనా మళ్ళీ ఇక్కడ కాకపోయినా రిజర్వేషన్ కోటా నాకు ఎంపీ కానీ ఎమ్మెల్యే ఇక్కడ కానీ ఇస్తారన్న భావంతో ఈ పోటీలో నేను సిద్ధంగా ఉన్నాను. దీనికోసం వెనకాడను, దేనికైనా ఎంతకైనా సరే ఏదైనా పోటీ చేయడానికి పార్టీ నిర్ణయం తీసుకుందా తీసుకుంది, లేదంటే నేను త్వరలో రేపు ఎల్లుండిలో ప్రకటించేసి నేను నడుం బిగించి రెబల్ కాంగ్రెస్ అభ్యర్థిగా నా ఓటు, నా సామాజిక వర్గం, నా అభిమానులు, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, బీసీ, మైనార్టీలతో కాదు నేను నా ఓటుని వేయించుకొని వారి సహాయ సహకారాలతో నేను పోటీలో నిలుస్తానని, అలాగే నన్ను పోటీలో నిలబెడుతున్న పెద్దలు అస్మద్ అలీ గారు, అలాగే అయినపూడి పద్మారావు గారు, బాజీ గారు, నాగూర్ గారు, అనిల్ గారు, అలాగే ఇంకా వచ్చినటువంటి నాని విజిలీపేట, అలాగే ఇంకా చాలామంది దేవునూతల, బొల్లవారిపాలెం, తోటవారిపాలెం యూత్ కుర్రాళ్ళ అధ్యక్షులు అందరూ కూడా, ప్రసాదం గారు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి ఈరోజు మా ఇంటికి సమాచారం వచ్చి ఈ సమావేశానికి పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారం తెలియజేసుకుంటూ మీడియా వాళ్ళందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు.